ఆ విగ్రహాన్ని చూడగానే అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యంతో నోరు తెరిచారు. ఇది చాలా అద్భుతంగా ఉంది, దీని విలువ కనీసం కోటి రూపాయలైనా ఉంటుంది అనుకున్నారు. మురారి కూడా ఆ విగ్రహాన్ని ఇంట్రెస్ట్గా చూశాడు. అతను కూడా నీరజ్ను అభినందించకుండా ఉండలేకపోయాడు. అప్పుడు సాగర్ ముఖంలో ఎగతాళితో కూడిన చిరునవ్వు కనిపించింది. అది చూసిన నీరజ్ ముఖం చిరాకుగా పెడుతూ, నువ్వెందుకు నవ్వుతున్నావు? నువ్వు ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వగలవా అని అడిగాడు. నీకు ఈ వస్తువు విలువ తెలియదని నవ్వుతున్నాను. నీకు డబ్బులు పెట్టాలనే కోరిక ఉంది, కానీ ఏ వస్తువుకి ఎంత పెట్టాలనే ఆలోచన లేదు, ఆ విగ్రహం వైపు చూస్తూ అన్నాడు సాగర్. దాంతో నీరజ్ ఆవేశంగా, నువ్వేం మాట్లాడుతున్నావ్ అని అన్నాడు. నువ్వు ఎక్కువ డబ్బుతో గిఫ్ట్ అయితే తీసుకొచ్చావు, కానీ ఈ గిఫ్ట్ చూసిన తర్వాత రఘునందన్ గారు నిన్ను కొట్టి చంపకపోతే నువ్వు అదృష్టవంతుడివి అని నవ్వుతూ అన్నాడు. అది విని నీరజ్ ఆవేశంగా ఏదో అనబోతుండగా ఇంతలో పక్కనే ఉన్న మురారి, సాగర్, నువ్వీ విగ్రహం గురించి ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని అనుమానంగా అడిగాడు. ఆ ప్రశ్నకు సాగర్ చిన్నగా నవ్వాడు. కాని మురారికి డైరెక్ట్గా సమాధానం చెప్పకుండా అతను నీరజ్ వైపు చూసి, నువ్వు ఈ విగ్రహం కోసం ఎంత ఖర్చు చేశావ్ అని అడిగాడు. కోటి రూపాయలు గర్వంగా చెప్పాడు నీరజ్. అప్పుడు సాగర్ నిట్టూర్చి, అది నిజంగా మీరు చెప్పినట్లు మూడు వందల ఏళ్ల క్రితం నాటి డ్రాగన్ స్టాచ్యూ అయితే నువ్వు అంత ఖర్చు పెట్టినా ఉపయోగం ఉండేది. కాని ఇప్పుడు ఎందుకూ పనికిరాని దానికోసం నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టావు అని అన్నాడు. ఆ మాట వినగానే అఖిల వెంటనే సాగర్ పక్కకు వచ్చి, సాగర్, అర్థంలేని మాటలు మాట్లాడకు, అనవసరంగా సీన్ క్రియేట్ అవుతుంది అంటూ అతన్ని హెచ్చరించి ఆపడానికి ప్రయత్నించింది. ఇంతలో, అంటే నీ ఉద్దేశమేంటి? ఈ స్టాచ్యూ నకిలీదని అంటున్నావా? పిడికిలి బిగించి కోపంగా అడిగాడు నీరజ్. సాగర్ నవ్వి, అసలు ఈ డ్రాగన్ స్టోన్ స్టాచ్యూ ఎక్కడ్నుంచి వచ్చిందో నీకు తెలుసా అని అడిగాడు. సాగర్, నీకు పురాతన వస్తువులను అంచనా వేయడం కూడా తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు మురారి. అప్పుడు సాగర్ నవ్వుతూ, ఈ డ్రాగన్ స్టోన్ విగ్రహం ఎక్కువగా గ్రీన్ అండ్ స్టోన్ క్యారెక్టర్స్పై దృష్టి పెడుతుంది. దీని గురించి తెలిసిన ఎవరికైనా సరే ఈ శిల్పం నిజానికి మొత్తం ఆకుపచ్చ రంగును ఉపయోగించి డ్రాగన్ ఆకారంలో చెక్కబడిందని అర్థమవుతుంది. ఆ తర్వాతే కళ్ళ కోసం పసుపచ్చ రాయిని అందులో ఇన్సర్ట్ చేసి డ్రాగన్ పూర్తి చేశారు. నిజానికి డ్రాగన్ సృష్టించిన వ్యక్తి దాని బయట భాగానికి ఒక హైగ్రేడ్ జాడే స్టోన్ను ఉపయోగిస్తాడు. కానీ ఈ స్టాచ్యూ బయట వైపు రాతితో చెక్కబడింది. అందుకే దీనికి ఇంత రేటు పెట్టడం వేస్ట్ అని అన్నాడు. నువ్వు పిచ్చి మాటలు మాట్లాడకు సాగర్, అన్నీ తెలిసినట్లు ఎందుకిలా అబద్ధాలు చెప్తున్నావు? నా స్టాచ్యూ ఫేక్ అని చెప్పి నువ్వు నన్ను నవ్వుల పాలు చేయాలనుకుంటున్నావా అంటూ కోపంగా అరిచాడు నీరజ్. నిజానికి అతను ఆ విగ్రహాన్ని తన అంకుల్ దగ్గర నుండి కొన్నాడు. కాబట్టి తన అంకుల్ తనకు అబద్ధం చెప్తాడని నీరజ్ అనుకోవడం లేదు. దాంతో సాగర్, అయితే నీకిప్పుడే ప్రూవ్ చేస్తాను అంటూ బాక్స్లో నుండి ఆ విగ్రహాన్ని తీసి ఒక్కసారిగా నేలపై జారవిడిచాడు. దాంతో అది అందరి కళ్ల ముందే పగిలి కంకర కుప్పగా మిగిలిపోయింది. దాంతో చుట్టూ ఉన్న వాళ్ళంతా అవి నిజంగా రాళ్లే అంటే ఇది ఫేక్ స్టాచ్యూనా? చూడ్డానికి అసలు అలా కనిపించలేదు అని ఒకరితో ఒకరు అనుకున్నారు. చూసావు కదా, ఈ డ్రాగన్ స్టాచ్యూ బయటవైపు మొత్తం హైగ్రేడ్ పాలరాయితో చేశారు. నిజమైనదైతే ఎన్ని సంవత్సరాలు గడిచినా అది ఇంత పెలుసుగా ఉండదు అని చెప్పి ఒక క్షణం ఆగిపోయిన సాగర్ ఆ తర్వాత మురారి వైపు చూసి, మురారి, నేను తర్వాత చెప్పాలనుకున్న విషయం కొంచెం అశుభం అనిపించేదిగా ఉండొచ్చు, నేను దానిని చెప్పొచ్చా అని అడిగాడు. ఆ ప్రశ్నకు మురారి సమాధానం చెప్పకముందే రఘునందన్ వెంటనే ఉత్సాహంగా ముందుకు వచ్చి, పర్వాలేదు చెప్పు, నేనిక్కడే ఉన్నాను, నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు అన్నాడు. అప్పుడు సాగర్ గౌరవంగా తల ఊపి, thank you sir. నిజానికి ఈ డ్రాగన్ అతి పురాతన కాలం నుండి జంతువులకు రాజుగా ఉండేది. అందుకే జంతుజాతి మొత్తంలో దీనికి అసమానమైన గౌరవం ఉంది. పురాతన కాలంలో చాలామంది చక్రవర్తులు తమను తాము డ్రాగన్లుగా పిలుచుకునేవాళ్లు. కానీ ఈ డ్రాగన్ స్టోన్ విగ్రహం మాత్రం ఎప్పుడూ సమాధిలోనే ఉండేది. పురాతన కాలంలో రాజకుటుంబాలలో ఈ డ్రాగన్ భూగర్భంలో ఉంటే వాళ్ళు ఎప్పుడూ ఒక శక్తి తమతో ఉంచుకున్నట్లు ఫీలవుతారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ విగ్రహం సమాధికి సంరక్షకుడిగా ఉండే వస్తువు లాంటిది అని చెప్పి సాగర్ వెనక్కి తిరిగి, ఈ వస్తువు ఫేకా కాదా అని తర్వాత మాట్లాడుకోవచ్చు, కాని ఇలాంటి అశుభకరమైన వస్తువుని నువ్వు రఘునందన్ గారి పుట్టినరోజుకి ఎందుకు తీసుకొచ్చావంటే ఏం సమాధానం చెప్తావు నీరజ్ అని అన్నాడు. ఆ ప్రశ్న వినగానే నీరజ్ ముఖం పాలిపోయింది. అతని నుదుటి నుండి చెమట చుక్కలు కారడం మొదలయ్యాయి. అలాగే అక్కడ ఉన్న మురారి ఫ్యామిలీ సభ్యులందరి ముఖాలలో కోపం కనిపించింది. వాళ్ళందర్నీ గమనించిన నీరజ్ ఒక క్షణం ఏదో ఆలోచించి వెంటనే సాగర్ వైపు చూసి, నువ్వు చెప్పింది నిజమేనేమో, కానీ అదంతా నాకు తెలీదు. ఇది తెలియక చేసిన తప్పు. నేను కావాలని చేయలేదు. నేను రఘునందన్ గారికి మంచి గిఫ్ట్ ఇచ్చి అభినందించాలనుకున్నాను. మంచి ఉద్దేశంతోనే దీనిని తీసుకొచ్చాను అని తనను తాను సమర్థించుకున్నాడు. అంతలోనే మళ్ళీ మాట్లాడుతూ, నేనంటే తెలియక తప్పు చేశాను, కానీ నీ సంగతేంటి? ఇంత పెద్ద పార్టీకి వస్తూ నువ్వు ఖాళీ చేతులతో ఊపుకుంటూ వచ్చావా? కనీసం నీ పక్కన నీ భార్య లేకపోతే రఘునందన్ గారి పుట్టినరోజు గురించి కూడా నీకు తెలియదని నేననుకుంటున్నాను, కరెక్టే కదా అని అన్నాడు. ఆ మాటకు అఖిల అతని వైపు కోపంగా చూసింది. అప్పుడు సాగర్ చిన్నగా నవ్వి, నేను గిఫ్ట్ తీసుకురాలేదని నీకెవరు చెప్పారు అని అన్నాడు. అతను మురారితో కలిసి వచ్చే దారిలోనే గిఫ్ట్స్ పంపించమని తన సెక్రటరీ జాస్మిన్కు మెసేజ్ చేశాడు. ఆ విషయం తెలియని నీరజ్ పెద్దగా నవ్వుతూ, ఏంటి నువ్వు గిఫ్ట్ తీసుకొచ్చావా? ఇది చాలా కామెడీగా ఉంది. దారిలో వచ్చేటప్పుడు ఏదైనా స్టాల్లో కొన్నావా అని ఎగతాళిగా అన్నాడు. నీరజ్ చేస్తున్న అవమానానికి సాగర్ ఎలాంటి సమాధానం చెప్పబోతున్నాడు?
రఘునందన్ మురారిలతో సాగర్ రిలేషన్ ఎలా ఉండబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.